హ్మ్.
నెహ్రూ.
హ్మ్.
ఆ నెహ్రూ దగ్గర లాయలిస్టు ఇతను రమణ.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి తను తెలుగుదేశంలోనే ఉన్నాడు, తెలుగుదేశంతోనే ఉన్నాడు అతను.
హ్మ్.
వాళ్ళ అన్న కాంగ్రెస్కి వెళ్ళారు నెహ్రూ, ఈయన మాత్రం తెలుగుదేశంలోనే ఉన్నాడు రమణ, మంత్రిగా కూడా అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన ఆయన చనిపోయిన తర్వాత ఇతను వచ్చాడు లైన్లో.
హ్మ్. హ్మ్.
అప్ప ఈ రోజు వరకు పార్టీ మారలేదు, అసలు వేరే పార్టీ వాళ్ళతో మాట్లాడడం కూడా ఇతను.
హ్మ్.
వేరే పార్టీ వాళ్ళ గురించి ఆలోచించడము, వేరే పార్టీలోకి వెళ్దామన్న ఆలోచన ఉండదు ఇతనికి ఈ రోజు వరకు కూడా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా నందిగామ నియోజకవర్గం వీళ్ళది స్ట్రాంగు, కానీ అది కాస్త ఎస్సీ కన్నా రిజర్వ్డ్ అయ్యేటప్పటికి అప్పటి నుంచి ఇబ్బంది పడతా వచ్చాడు ఇతను.
హ్మ్. హ్మ్.
మైలవరం వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్.
ఓ అంతకుముందు ఓటమి ఎరగని ఫ్యామిలీ, మైలవరం కారణంగా మొన్న ఓటమి ఎరగాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాబట్టి అతనికి సమస్య ఉంటుంది.
హ్మ్.
ఇట్లాగా ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు అతని పేరేంటి ఆదిరెడ్డి వాసు అప్పారావు వాళ్ళకి వాళ్ళకు ఉంది రేపు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎంత సీనియర్ కార్యకర్త,
అక్కడ కందులు ఆల్రెడీ వాళ్ళిద్దరికి పడుతుంది. ఇప్పుడు ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి నేనే ఇక్కడ అభ్యర్థి అని ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. కందుల దుర్గేష్ కూడా లేదు ఈ సీటు మాదే అని ఆయన ప్రచారం చేసుకున్నాడు.
ఇప్పుడు బీజేపీ కూడా వస్తుంది అక్కడికి.
రూరల్లో. హ్మ్.
రేపు పొద్దున బీజేపీ అర్బన్కి సోము వీర్రాజు పేరు వినబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆదిరెడ్డికి ఎఫెక్టే కదా, గెలిచిన సీటు సత్యనారాయణ.
ఇంతకుముందు కూడా బీజేపీ గెలిచిన సీట్ అనుకుంటా. ఆకుల ఆకుల సత్యనారాయణ. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు విజయ రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బను రెండు కూడా బీజేపీ జనసేన అడుగుతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు గెలుచుకున్న సీట్లు కాబట్టి వాళ్ళు అడుగుతారు.
హ్మ్.
మేము మొన్నటిసారి సిట్టింగ్లు కాబట్టి మేము ఎట్లా ఇస్తాం, అందులో ఇరవై మూడు సీట్లు వచ్చిన చోట సిట్టింగ్లు కాబట్టి మేమే అంటారు.
అలాగనుకుంటే అవును. అవును. ఆయ- ఆయన అనేది అదే సిట్టింగ్లు కన్ఫర్మ్ బాబు గారు ఏదో ఎప్పుడో చెప్పారు, ఇంక మాకేముంది అంటున్నాడు ఆయన బుచ్చి చౌదరి గారు.
అది కాబట్టి అప్పుడు ఎట్లా.